కేసీఆర్ ను జైల్లో పెడతా, తుక్కుగూడ కాంగ్రెస్ సభలో సీఎం రేవంత్ రెడ్డి. చెర్లపల్లిలో చిప్పకూడు తినిపిస్తా, జైల్లో డబుల్ బెడ్రూము కట్టిస్తా, మా కార్యకర్తలు తలుచుకుంటే ముడ్డి మీద డ్రాయర్ ఉండదు, నేను పెద్దలు జానారెడ్డిని కాదు, నేను రేవంత్ రెడ్డిని. కేసీఆర్ పైన సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. బహిరంగ సభలో రైతుల ఊసే ఎత్తనటువంటి సీఎం ఆత్మహత్య, రైతు ఆత్మహత్యలంటూ రాహుల్ స్పీచ్, గ్యారంటీల ముచ్చటే ఎత్తని రేవంత్ రెడ్డి. తుక్కుగూడలో కాంగ్రెస్ జనజాతర సభ. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై మరోసారి రెచ్చిపోయారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈసారి ఏకంగా కేసీఆర్ ను జైల్లో వేసేస్తారని ప్రకటించారు. నాపై మాట్లాడినా ఏమన్నా సరే చెర్లపల్లి జైల్లో వేస్తానని హెచ్చరించారు. కేసీఆర్ ఫ్యామిలీ కోసం జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నామని చెప్పుకొచ్చారు. నేను పెద్దలు జానారెడ్డిని కాదు, నేను రేవంత్ రెడ్డిని, నీ అంగీలాగు ఊడబీకి జైల్లో వేస్తానని కేసీఆర్ కు వార్నింగ్ ఇచ్చారు రేవంత్ రెడ్డి. శనివారం తుక్కుగూడలో జరిగినటువంటి కాంగ్రెస్ జనజాతర ఎన్నికల సభలో సీఎం రేవంత్ రెడ్డి ఊగిపోయారు. ఈ సభకు కాంగ్రెస్ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ కూడా హాజరయ్యిండు. ఏం చేస్తానడయ్యా ఒక్కసారి ఇక్కడ చూడండి, కేసీఆర్ ను జైల్లో వేస్తా అన్నాడు. దేనికోసం కేసీఆర్ ను జైల్లో వేస్తా అంటున్నావు రేవంత్ రెడ్డి? దేనికోసం వేస్తా అంటున్నావు? నిజంగా తప్పు చేసి ఉంటే, నిజంగా అవినీతి చేసి ఉంటే, నిజంగానే ఆయన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అవినీతిమయం చేసి ఉంటేనో, లేకపోతే ఆయన అక్రమంగా సంపాదించుకోవడం జైల్లో తప్పులేదు. అది దాని మీద విచారణ చేయి. ఇప్పుడు చేపిస్తా ఉన్నావు కదా, ఈకలు వీకే కార్యక్రమం జరుగుతూ ఉంది కదా మేడిగడ్డలో. మేడిగడ్డకు పోయి మేము పీకుదాము పీకుదాము గర్కలు వీకుదామని పోతా ఉంటే ఆడ ఏ గర్క పోస్ట్ దొరుకుతలేదంట. ఇక అది చక్కగా చల్లబడిపోయింది. తర్వాత ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి ఒక దుకాణం స్టార్ట్ చేస్తావు. ఫోన్ ట్యాపింగ్ దుకాణం స్టార్ట్ చేస్తే అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ నీ మెడకే చుట్టుకుంటుంది, నీ బాస్ మెడకు చుట్టుకున్నటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి దాంట్లో. అందుకే ఒక 4-5 రోజుల నుంచి ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి వార్తలు కూడా చల్లగా సద్దుమణిగిపోయినాయి. ఇంకా ఏం చేస్తావు నువ్వు అంతకుమించి? నీకు ఎంతసేపు ఉన్న పిఆర్ స్టంట్లు చేయాలి. ఉన్నాయి కదా ఒక 3 పత్రికలు మనకు, ఆ 3 పత్రికలలో ఒకటే వార్తను 3 పత్రికల వేరు వేరు హెడ్లైన్లు, వేరు వేరు సబ్ టైటిల్లు పెట్టేసి వార్తలు రాయించుకొని ప్రజలను తప్పుదోవ పట్టించాలి, ప్రజలను వాళ్ళ డైవర్ట్ చేయాలి. 100 రోజుల నువ్వు చేస్తున్నటువంటి హామీలు నీ భాగవతం మొత్తం ప్రజలు ఎక్కడ కూడా తెలుసుకోకుండా, దాని గురించి ఆలోచించకుండా, దాని గురించి మాట్లాడకుండా దాన్ని మొత్తానికి మర్చిపోయే విధంగా చేయాలనేది నీ ప్రయత్నం. అంతకుమించి ఇంకేం చేయగలుగుతావు? సో కాబట్టి కేసీఆర్ను జైల్లో వేస్తా అంటున్నావు కదా, ఒకసారి ఆ బయట వినిపిస్తా నీకు. ఇగో ఇదేనా? ఇగో చూడండి.
ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని. చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు. నేను పెద్దలు జానారెడ్డి గారు లాగా కాదు, నేను రేవంత్ రెడ్డిని బిడ్డ. అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లత్కోర్ లబంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా బిడ్డ, నువ్వు అనుకుంటున్నావేమో.
ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్నా, నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలే, నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చర్లపల్లి జైలు.
సో ఈ విధంగా ఏమంటున్నాడు, లంగ లత్కోరు మాటలు అంటున్నాడు కదా. ఒకసారి లంగ లత్కోరు లఫంగా మాటలు ఎట్టుంటాయో ఇప్పుడు ఒకసారి వినండి.
కొడకలారా ఎవడన్నా టచ్ చేసి చూడండి, మా పాలమూరు బిడ్డలు అగ్ని కణికలై మానవ బాంబులై నా కొడకలారా ఎవడన్నా మిగులుతే నేను చూస్తా.
ఇంకా రండా అంటాడు చూసినావా, ఆ రండాది పట్టు రండా అంటాడు, నేను ట్వీట్ కూడా చేసిన.
కొడకలారా ఎవడన్నా
సో ఇట్లా ఇది అంటే లంగ లత్కోర్ లఫంగం బ్రోకర్ జోకర్ మాటలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి ఇక్కడ చూడండి రేవంత్ రెడ్డి గారు. అంటే ఇది నీ నోరు నీ ముక్కు నువ్వే కదా ఇది కూడా మాట్లాడింది. నువ్వు కొడకల్లారా అంటావు, నువ్వు మానవ బాంబులు అవుతారు అంటావు, తొక్కి తొక్కి నారదీస్తా, పేగులు మెడకేసుకొని తిరుగుతా, బోటి కూర కొడతాం లెక్క నేను రోడ్ల మీద తిరుగుతా అని చెప్పేసి అంటావు నువ్వు. కత్తులు జేగులేసుకొని పోతా, ఈ విధంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఒకరొకరిది కత్తిరిస్తా, ఏం కత్తిరిస్తావురా నాయన, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ముఖ్యమంత్రివా లేకపోతే శప్రాష్ గాడివా నాకైతే అర్థమైతలేదు. కానీ నిజంగా ఒకసారి ఆలోచన చేసుకోవాలి నువ్వు. లంగ లత్కోరు లఫంగా మాటలు అంటే ఎట్లా ఉంటాయో మళ్ళొకసారి వినిపిస్తా ఇను రేవంత్ రెడ్డి.
టచ్ చేసి చూడండి, కొడకలారా ఎవడన్నా టచ్ చేసి చూడండి, మా పాలమూరు బిడ్డలు అగ్ని కణికలై మానవ బాంబులై నా కొడకలారా ఎవడన్నా మిగులుతే నేను చూస్తా.
ఇక చూడు. ఇది లంగ లత్కోర్ లఫంగం మాటలు అంటే ఇవి రేవంత్ రెడ్డి. అర్థమవుతుందా? నువ్వు ముఖ్యమంత్రివి, నీకు ముఖ్యమంత్రి పదవి ఉంది. ఇవాళ నువ్వు ప్రతిపక్ష నాయకుడివి కాదు అడ్డదిడ్డంగా మాట్లాడనీక. ఇంకా నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడేటువంటి మాటలు కనుక తీస్తే కేసీఆర్కు గోరు కడతా అన్న ఓ రోజు, ఓ రోజు ఉరేస్తా అన్న ఓ రోజు, ఓ రోజు పిండం పెడతా అన్న ఓ రోజు, ఎన్ని మాటలు మాట్లాడాలో అన్ని మాటలు మాట్లాడినాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కానీ నాడు అధికారంలో కూర్చున్నటువంటి పెద్దలు వాళ్ళు ఏంటంటే, సరే ప్రతిపక్షంలో ఉన్నోడు వానికి ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, వాడు అట్లా మాట్లాడాలి కాబట్టి ఈడు ఇంకా కొంచెం దిగజారి మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి కొంత వాళ్ళు సంయమనం పాటించారు. ఇవాళ నీ లెక్కనే పోలీసు వాళ్ళను ఉసిగొల్పి, నీ లెక్కనే పోలీసులని మొత్తం నీ సొంతానికి, నీ తమ్ముడి హిల్స్ రెడ్డి కోసము, లేకపోతే నీ అన్న తిరుపతి రెడ్డి కోసము, నీ కుటుంబం కోసము, మొత్తం దీనికోసం వాడుకొని ఉండుంటే సినిమా వేరే తీరుగా ఉంటుండే. కానీ ఈ మాటలకు మరి నువ్వు సమాధానం చెప్పాలి, ఈ బూతు మాటలకు నువ్వు సమాధానం చెప్పాలి. రండా అన్నావు కదా నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినావు ముఖ్యమంత్రి అయినాక, రండా అన్నావు, కొడకల్లారా అన్నావు, బూతులు నోటికి వచ్చిన బూతులు తిట్టినావు. స్వయంగా నీ క్యాబినెట్లో ఉన్నటువంటి సీనియర్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నీ భాషని, నీ వ్యవహారాన్ని, నీ వెకిలితనాన్ని, నువ్వు మాట్లాడేటువంటి తీరును ఆయన తప్పుపట్టిండు స్వయంగా క్యాబినెట్ మీటింగ్లో.
నీ దురుసు ప్రవర్తనని తప్పుబట్టి ఆయన నీ చిన్న బచ్చగాళ్ళక చేస్తా ఉన్నాడు అని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్ జరుగుతూ ఉంటే మధ్యలో నుంచే వెళ్ళిపోయిండు. ఆ విషయం మర్చిపోయినావా? సో కాబట్టి వ్యవహారం మొత్తము సినిమా ఇంకొక తిరిగా మారుతూ ఉంది. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు, దేనికోసం మాట్లాడుతూ ఉన్నాడు అయ్యా అంటే అసలు కథ వేర్లే ఉన్నది. అంటే కేసీఆర్ టచ్ చేసే దమ్ము ధైర్యము రేవంత్ రెడ్డికి లేదనుకో, అది వేరే విషయం. ఒకవేళ పిసుకున్న టచ్ చేస్తే ఏమవుతుంది?
ఇవాళ
2001 నుంచి 2014 దాకా ఉద్యమాన్ని నడిపించినటువంటి కేసీఆర్ను అరెస్టు చేసి జైల్లో వేద్దామని వీళ్ళ గురువులు, వీళ్ళ గురువుల గురువులు ఎంత ప్రయత్నం చేసిర్రు? టచ్ చేసిర్రా? అరెస్టు చేయగలిగిర్రా? జైల్లో పెట్టగలిగిర్రా? ఆనాడే ఏం చేయలేనటువంటి వాళ్ళు ఇవాళ నువ్వేదో చేస్తావు అనుకుంటే పుసుకున ఆయనను పెద్ద మనిషిని కనుక టచ్ చేసి నువ్వు జైల్లో వేస్తే ఇక నీకు అదే చివరిగా ఉండేటువంటి రాజకీయ జీవితం, అంతకు మించి ఇంకొకటి ఉండదు. ఎందుకంటే తెలంగాణ సమాజము క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉంది. ఈ సన్నాసులు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు అయ్యా అంటే ఇగో ఇప్పుడు చెప్తా. 100 రోజులల్లా వీళ్ళు పీకి కట్టగట్టింది ఏం లేదయ్యా. ఈ 100 రోజులల్లా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏం చేసిర్రు? ఏమి చేయలే. ఇప్పుడు ఏం చెప్పారు? 6 గ్యారంటీలు అని చెప్పారు. 6 గ్యారంటీలు అని చెప్పేసి ఈ 6 గ్యారంటీలల్లా 13 హామీలు ఇచ్చిర్రు. 13 హామీలు ఇచ్చిర్రు. 13 హామీలల్లా కేవలం ఒకటే ఒక హామీ, ఆర్టీసీలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణము, దాంతో ఇదొక్కటే పూర్తి స్థాయిలో అమలు అవుతా ఉంది. ఇంకా మిగతా ఏ హామీలు కూడా అమలు అవుతలేవు. ఇప్పటికే 100 రోజులు దాటిపోయింది. ఇప్పుడు 120 రోజుల దగ్గరకు వచ్చింది. రేపు 7 తారీఖు వస్తే 120 రోజులు కూడా అయిపోతాయి. అంటే 4 నెలలు కూడా అయిపోయి 5వ నెలలో మనం అడుగు పెడతాం. 5వ నెలలో అడుగు పెడతాం. కానీ వీళ్ళు చేసింది ఏందయ్యా అంటే ఇప్పటికీ ఏమి లేదు. ఈ కేవలం ఆర్టీసీ బస్సుల్లో మహిళలను ఉచితంగా ప్రయాణం అని చెప్పేసి మహిళలు మహిళలు కొట్టుకునే విధంగా, జుట్లు పట్టుకొని దంచుకునే విధంగా జమాన్లో ఎప్పుడప్పుడో ఉంటుండే ఈ కళలన్నీ ఊర్లల్లా. బిందెలు పట్టుకొని కొట్టుకోడు, జుట్లు పట్టుకొని కొట్టుకోడు, ఇట్లాంటి కళలన్నీ ఉంటుండే. అవన్నీ మర్చిపోయినటువంటి తెలంగాణ ప్రజలకు మళ్ళొకసారి గుర్తు చేసే విధంగా మన రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. సో కాబట్టి దేనికి జైల్లో పెడతా అనేటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అంటే ఈ 100 రోజులలో అయినా చేసింది ఏమి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద, కేసీఆర్ ప్రభుత్వం మీద 10 సంవత్సరాలలో ఎంత వ్యతిరేకత వచ్చిందో ఈ 100 రోజుల్లోనే రేవంత్ రెడ్డి సర్కారు మీద అంతకంటే రెండింతలు ఎక్కువ వ్యతిరేకత వచ్చింది. Why because అంటే ఈయన చేస్తున్నటువంటి వ్యవహారం, ఏం చెప్పినటువంటి దాంట్లో ఒక్కటి కూడా చేయలే. ఇప్పటికీ రైతు బంధు, రైతు భరోసా అంటే ఇవ్వట్లేదు ఈ సన్నాసులు ఎట్లాగో, కానీ ఈ రైతు బంధు ఇప్పటికీ 4 ఎకరాల వాళ్ళకు మాత్రమే వచ్చింది. ఇంకా 4 ఎకరాల పైనటువంటి వాళ్ళకి ఎవరికి కూడా రాలే రైతు బంధు. రైతు బంధు వేయడానికి ఇప్పటికీ 4 నెలలు గడిచినా కానీ ఇంకా రైతు బంధు వేయలేనటువంటి చేతగాని సన్నాసులు మీరు ఇక వాళ్ళని జైలు వేస్తా, వీళ్ళని ఇది చేస్తా, వాళ్ళని అది చేస్తా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. తెలంగాణ ప్రజలు పాపం అమాయకులు కదా. మళ్ళా రేపు ఓట్లు నిన్న తుక్కుగూడ సభలో జనాలు వచ్చిర్రని ఇవి వచ్చిర్రని చెప్పేసి ఓట్లు వేస్తే ఇక మనంత అమాయకులు ఎవరున్నారు, మనల్ని కాపాడేటోడు కూడా ఎవరున్నారు. చెప్తున్నా కదా, బీజేపీ కంటే రెండింతలు ఎక్కువ, ఒక రెండు ఆకులు ఎక్కువ చదివి ఎక్కువ ఫేక్ ప్రాపగండా చేసి రాష్ట్రాన్ని నడిపిస్తా ఉన్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇంకొకటి తెలియని విషయం ఏంటంటే ఈ మహానుభావుడి రాహుల్ గాంధీకి జై జై అంటా ఉన్నాడు కదా, కానీ రేపు ఏం చేస్తారంటే ఈ బ్యాచ్ పోయి మోడీతో కలిసేటువంటి బ్యాచ్ ఇది. ఇది మోడీ చెప్పు చేతుల్లో, మోడీ చేతుల్లో జుట్టు పెట్టేటువంటి బ్యాచ్ ఇది. రేపు ప్రభుత్వంలోకి మళ్ళా బీజేపీ కనుక వస్తే ఒక్క 6 నెలలు కూడా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ నడవదు. ఫస్ట్ కర్ణాటకలో దుంకడానికి 42 మందితోటి డీకే శివకుమార్ ఆల్రెడీ మొత్తం రెడీ చేసుకొని తట్టా బుట్ట చదువుకొని బ్యాగులో నింపుకొని పెట్టుకున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ నుంచి బయలుదేరి బీజేపీ ఇట్లా చేరడానికి. సేమ్ అట్లనే ఈయన కూడా ఇప్పుడు, ఎందుకంటే ఈయన గురువు ఎవరయ్యా, ఎవరైనా గురువు సిబిఎన్ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఏడున్నాడు ఇప్పుడు? మోడీ సంకలున్నాడు. కాబట్టి మరి ఈయన ఉంటాడు రేపన్నాడు, మళ్ళీ మోడీ సంకలకే పోతాడు. రాహుల్ గాంధీ ఎరిపప్ప అవుతాడు, ఈయన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎరిపప్ప అవుతాడు, భట్టి విక్రమార్క ఇంకా పెద్ద ఎరిపప్ప అవుతాడు. అంతకు మించి ఇంకొకటి ఏం జరగదు. ఇంకో ఇవన్నీ ఇట్లా ఉంటే అసలు ఈయనకు కేసీఆర్ని జైల్లో పెట్టాలని ఎందుకు అనిపిస్తా ఉందంటే దీనికోసం. ఇక చూడండి ఇక్కడ ఈయన భాగవతాలు, ఈయన కథలు ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నాయో. ఈయన గుర్తుపట్టిర్రా? ఈయన రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఇప్పుడు నోట్ల కట్టలు వస్తాయి చూడండి ఇప్పుడు. ఇక
Now to make things clear,
Sure.
what you're giving now?
50 I'm giving.
Now.
4.5. Tomorrow you come to the place. My person will come and sit 5 crores.
4.5 what?
4.5 crores. Total 5 crores. I will ask permission the boss. So I'm coming and 5 crores. 50 I'm providing now. Remaining 4.5 crores. Tomorrow my person along with the cash come and sit your not in your house. You tell me some other place.
Right, yeah. Another place. We'll sit another place also.
అదే ఏది అప్పుడు 70 కోట్లు 5 కోట్లకు బేరం చేస్తా ఉన్నాడు. 70 లక్షలు పట్టుకొని పోయండి. ఇప్పుడు వస్తాయి చూడు పైసలు. ఇక చూడ్రి, ఒక్కసారి చూడ్రి. ఇవి చూడాలి, ఇవి మనం గుర్తు పెట్టుకోవాలి మైండ్లో.
4 by night I will give that
Another.
So I will that's and another
Yes,
ఇక చూడు వచ్చినాయి చూడు. ఇగో ఇగో ఈ డబ్బులు. ఈయన ఎవరు తెలుసా? ఈయన పేరు ఏం పేరు తెలుసా? ఈయన మొన్న సీఎం ఏమటి సెబాస్టియన్, జయసింహ. జయసింహ. ఈ జయసింహ మొన్న ఏంది, ఈయన దుబాయ్ పోయినా, దుబాయ్ కాదు ఏమంటారు దాన్ని, మన ఇన్వెస్ట్మెంట్ల కోసం పోతారు చూసినావా ఆ బ్యాచ్కు, దావోస్ పోయినప్పుడు పర్సనల్ ఇది సీఎం పర్సనల్ సెక్రటరీనా పర్సనల్ పిఏనా సంథింగ్ ఏదో అని పెట్టుకొని ఈయన తీసుకొని పోయిండు. ఎందుకంటే సంచులు మోసుకురావడానికి అలవాటు. ఇగో 70 లక్షలు బ్యాగులు పట్టుకొని ఇక్కడ ఒక ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యేని కొనుగోలు చేయడానికి పోయి ఈ విధంగా అడ్డంగా దొరికిపోయినటువంటి దొంగ రేవంత్ రెడ్డి. ఈ మనిషి ఎవరయ్యా రేవంత్ రెడ్డి? ఇలా మన తెలంగాణ ప్రజల దుర్మార్గము, మనం ఎన్నాళ్ళు చేసుకున్నటువంటి పాపమో తెలియదు, కానీ ఈయన మనకి ఇలా ముఖ్యమంత్రి. ఇగో ఇట్లా 70 లక్షలు పట్టుకొని పోయి, 70 లక్షలు పట్టుకొని పోయి అడ్డంగా వీడియోలకు ఆడియోలకు దొరికిపోయినటువంటి దొంగ రేవంత్ రెడ్డి. ఈయన జైల్లో చిప్పకూడు తిన్నాడు. కారణం ఏందయ్యా అంటే ఇట్లా పైసలు పట్టుకొని పోయిండు కాబట్టి చిప్పకూడు తిన్నాడు. ఈ చిప్పకూడు తిన్నటువంటి రేవంత్ రెడ్డికి ఇప్పుడు పర్సనల్ గా గ్రడ్జ్ పట్టింది. ఇప్పుడు కేసీఆర్ ని కూడా సేమ్ గిట్లనే జైల్లో పెట్టాలి. కానీ కేసీఆర్ నీ లెక్క లంగ పనులు చేయలేగా, నీ లెక్క ఇట్లా బ్యాగులు పట్టుకొని ఎవరినో కొనుక్కోవడానికి ప్రయత్నం చేయలేగా, గిట్లా ఏడ దొరకలేగా అడ్డంగా. మరి నువ్వేమో అడ్డంగా దొరికిపోతివి, జైల్లో చిప్పకూడు తింటివి. మరి కేసీఆర్ ఎట్లా తినబెట్టాలి అంటే ఆయన ఏమైనా మాట్లాడితే దాన్ని పట్టుకొని చేసి జైల్లో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సో కాబట్టి నీ చరిత్రను ఒకసారి వారానికి ఒకసారైనా సరే రేవంత్ రెడ్డి, నీ ఇంట్లో పెద్ద టీవీ ఉంటుంది తప్పకుండా, ఆ పెద్దమ్మ గుడి వెనకంగా ఈ వీడియో ఒక్కసారి వేసుకొని వారంలో ఒక్కసారి వేసుకొని నువ్వు చూడు నీ చరిత్ర ఏంది, నీ జీవిత చరిత్ర ఏంది. ఇంకా దీంతో పాటు ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చెప్పినావు అనుకో ఊరేసుకుంటారు మీరు. సో కాబట్టి ఇక అవన్నీ కూడా చూసుకో. ఈ మధ్యలో ఒక ఆమె గుండు చేపించుకుందంట, మరి ముఖ్యమంత్రి అయినాక దేనికి చేపించుకుందో మాకు కూడా తెలియదు కానీ. సో ఈ విధంగా అసలు కథలన్నీ ఇట్లా ఉన్నాయి, ఇవి చూసుకో. ఇట్లా ఏ విధంగా ఎప్పుడైతే ఈయన అరెస్ట్ అయ్యి ఇట్లా జైల్లో చిప్పకూడదు తిన్నాడో, ఇప్పుడు సేమ్ ఈయన ముఖ్యమంత్రి అయినాక ఇక 2000 అప్పటి నుంచి ఈ కేసు దొరికిన కాడ నుంచి వీళ్ళ ప్లానే ఇదన్నమాట. అంటే ఇక ఈయన ఎప్పుడైతే జైల్లో పెట్టిర్రో ఖమ్మం మన ఏంది విజయవాడ గుంటూరు ఈ బ్యాచ్కి వెళ్ళి ఒక కమ్మ బ్యాచ్ బయలుదేరింది. జైల్లో పెట్టినాక వీడు సాధారణ కొడంగల్ సంబంధించినటువంటి లీడరే. జైల్లో పెట్టంగానే ఇక ఒక బ్యాచ్ తయారైంది, ఒక కమ్మ సామాజిక వర్గం బ్యాచ్ తయారయ్యి అన్న రేవంత్ అన్న తోపు, రేవంత్ అన్న తురుము, అన్న తురుము అని చెప్పేసి జైల్లో ఈయన బలం పుట్టిందన్నమాట. సో ఈ విధంగా జైల్లో పుట్టినటువంటి బలము ఏందది, ఇక చూడు,
జగన్మోహన్
జైల్లో పుట్టినటువంటి బలము రేవంత్ రెడ్డిది. సో అట్లా జాకీలు పెట్టి లేపి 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 చంద్రబాబు ఎట్లాగో ఇక్కడ నుంచి పారిపోయిండు కదా, నెక్స్ట్ నా లెక్క క్రూషియల్గా నా లెక్క దుర్మార్గంగా దారుణంగా ఆలోచించే నాయకుడు ఎవరు అన్నప్పుడు రేవంత్ రెడ్డి తన దత్తపుత్రుడు కాబట్టి ఈ విధంగా రేవంత్ రెడ్డికి జాకీలు పెట్టి లేపి మీడియాలో ఒక రకమైనటువంటి పబ్లిసిటీ కల్పించి సోషల్ మీడియాలో టీములు పెట్టి దీనికోసం ఒక 6-7 సంవత్సరాల నుంచి బాగా గట్టిగా ఒక గ్రౌండ్ రిపోర్ట్ చేసి ఒక తయారు చేసుకొని అలా ఒక కుట్రపూరితంగా ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడు రేవంత్ రెడ్డి. ఇలా కూర్చొని ఏం చేస్తా ఉన్నాడు అంటే కేసీఆర్ అంటే మన ఏదో నా ఇంటికి కూడా వీకలేరు అన్నందుకు ఆయన జైల్లో పెడతాడట. మరి ఇప్పుడు నువ్వు ఇట్లా మాట్లాడినావు, నిన్నేమనాలి?
రెడ్డి పోలీసులు తుపాకులు వేసుకొని నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి వచ్చి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకో.
ఈ సన్నాసి రండా జగన్మోహన్ రెడ్డి తెలంగాణలోకి వచ్చి నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకుంటే నోట్లకెళ్ళి మాట వెళ్ళలే. రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు. నువ్వు రండగాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జున సాగర్ మీద తుపాకులోకి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుంది.
అది ఇంకా ఇప్పుడు ఇట్లా ఇట్లా మరి రండా అని మాట్లాడింది. ఈ రండా అని చెప్పేసి నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిని తిట్టింది, మరి దీనికి నిన్ను మళ్ళీ ఏ జైల్లో పెట్టాలి? వీటన్నింటి గురించి ప్రజలు ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి ఏ విధంగా ఉన్నది అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతా దేనికోసం అయ్యా? కేవలము పర్సనల్ గడ్జే. ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారనో, ప్రజలు నీళ్లకు ఇబ్బందులు పడుతున్నారు, తాగుతందుకు నీళ్లు దొరకక, పంట పొలాలకు నీళ్లు దొరకక రేపు రేపు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయని చెప్పేసి దాని గురించి ఆలోచన లేదు. ఎక్కడ కూడా దాని గురించి ఆలోచన లేదు రేవంత్ రెడ్డికి. ఆయన ముఖ్యమంత్రి లెక్క బిహేవ్ చేస్తలేడు, ఇంకా కూడా ఒక ప్రతిపక్ష నాయకుడు లెక్క ఎవరో పాలిస్తా ఉన్నారు. మొన్న మాట్లాడుతూ అంటాడు కేసీఆర్ ముందే ఎందుకు చెప్పాలని నీళ్ళు వదిలిపెడుతున్నావు అని చెప్పేసి. కేసీఆర్ ముఖ్యమంత్రి నువ్వా? కేసీఆర్ ఎందుకు చెప్తాడు నీకు? నువ్వు కుర్చీలో కూర్చున్నాక ఏ ప్రాజెక్టులో ఎన్ని నీళ్ళు ఉన్నాయి, ఏ నదిలో ఎన్ని నీళ్ళు పోతా ఉన్నాయి, ఎట్లా ఎత్తుకొచ్చుకోవాలి, ఏ విధంగా తెలంగాణ ప్రాంతాన్ని తడుపుకోవాలి, ఏ విధంగా ప్రాంత ప్రజలను వాళ్ళకు గోస లేకుండా, ఇబ్బందులు రాకుండా, కరువు రాకుండా చూసుకోవాలన్నటువంటి పని చేయాల్సినటువంటి పని బాధ్యత నీది కదా రేవంత్ రెడ్డి. కేసీఆర్కి ఏం సంబంధం? కేసీఆర్ ఎందుకు చెప్పలేదు ముందే? కేసీఆర్ చెప్తందుకైతే, కేసీఆర్ చేస్తందుకైతే మరి నువ్వెందుకు ముఖ్యమంత్రిగా? చేతగానప్పుడు దిగిపో, చేతనైనోడే కూర్చుంటాడు ఆడ. నీళ్ళు లేనటువంటి చేతగానోళ్ళు ఇవాళ ముఖ్యమంత్రిగా వెళ్తా ఉన్నారు, రాజ్యం వెళ్తా ఉన్నారు. ఇది కథ. చదువుదాం ఒకసారి ఇట్లా. దానికోసమే ఈయన ఏమంటా ఉన్నాడు, ఇంకొకటి ఏమంటా ఉన్నాడు, గా ఫోటోలు డ్రాయర్లు వీకేది చూసినావు, అది కూడా పెట్టవా? ఏమంటాడు, మా కార్యకర్తలు తలుచుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదంట. మరి డ్రాయర్లు విక్కపోయే దొంగ వాయింది నువ్వు, నాకు అర్థం కాదు. ఈ డ్రాయర్ల పంచాది ఏందయ్యా? ఓ రోజేమో పేగులు మెడలేసుకొని తిరుగుతా, జేబులో కత్తెరలు పెట్టుకొని తిరుగుతా, కత్తులు పెట్టుకొని తిరుగుతా అంటావు, బోటి కూర కొడుతాను లెక్క. ఇవాళనేమో డ్రాయర్లు విక్కపోతా అంటున్నావు. ఏం డ్రాయర్లు తీసుకుపోయి ఏం చేస్తావు? ఏం చేస్తావు? డ్రాయర్లు విక్కపోయి ఏం అమ్ముకుంటావా, లేకపోతే నీకు లేకపోతే తొడుక్కుంటావా? ఏం చేస్తావు నువ్వు? గిదేనా? నేను ఆ మాట నంగానే సోషల్ మీడియాలో ఘోరంగా అదవుతారు. డ్రాయర్లు విక్కపోతోళ్ళు కాంగ్రెస్ నాయకులు అంటే జాగ్రత్తలు నాయన, బయట ఏడబడతాడు ఆరేకుర్రి, అవి ఎత్తుకపోతారు ఇల్లు, మరి దేనికో అని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. దొరికినాయా ఫోటోలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ ఫోటోలు మంచిగానే మార్ఫింగ్ చేశారు నీవి. సో అవి కూడా చూపిస్తా వచ్చినప్పుడు. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ను జైల్లో పెడతానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తుక్కుగూడ జనజాతర సభలో మాట్లాడిన ఆయన కేసీఆర్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మా కార్యకర్తలు తలుచుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ ఉండది, పీకడం మొదలు పెడితే బిడ్డ నేను జానారెడ్డి లాంటోని కాదు. జానారెడ్డి గురించి నువ్వు మాట్లాడితే జానారెడ్డి లాంటోని కాదు అంటే మరి ఇప్పుడు జానారెడ్డి మంచోడనా మంచోడు కాదనా నీ దృష్టిలో, లేకపోతే నువ్వు దుర్మార్గుడు అనా, ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు? అంటే జానారెడ్డి మంచోడు నేను దుర్మార్గుడిని అని చెప్తా ఉన్నావా, లేకపోతే జానారెడ్డి కొంచెం దుర్మార్గుడు నేను ఆయనకంటే ఎక్కువ దుర్మార్గుడిని అని చెప్తా ఉన్నావా? జానారెడ్డిలో లాంటోని కాదు నేను అంటే ఏందన్నట్టు మీనింగు? అంటే నీకు నువ్వే చెప్పుకుంటా ఉన్నావు నేను దుర్మార్గుణ్ణి, నేను పచ్చి రాక్షసుణ్ణి, నేను నియంతను, జానారెడ్డి లెక్క కాదు అని చెప్పేసి నువ్వు చెప్తా ఉన్నావు నీకు నీవే.